పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావును గెలిపించాలని కాంగ్రెస్ పార్లమెంట్ కో ఎన్నికల ఇన్ఛార్జ్ కనమేని చక్రధర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పలు గ్రామాల్లో కరీంనగర్ పార్లమెంట్ కో ఎన్నికల ఇన్ఛార్జ్ కనమేని చక్రధర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చిప్పలపల్లి, నామాపూర్ గ్రామాలలో కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావుకు మద్దతుగా ఉపాధి హామీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. కరీంనగర్ పార్లమెంట్ కో ఎన్నికల ఇన్ఛార్జ్ కనమేని చక్రధర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తే ఐదు పథకాలను ప్రవేశపెట్టడం జరుగుతుందని అన్నారు. స్వామినాథన్ కమిటీ ప్రకారం అన్ని పంటలకు మద్దతు ధర, ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు, ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళకు లక్ష రూపాయలు, సంవత్సరంకు ముప్పై లక్షల ఉద్యోగాలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
బాబురెడ్డి, నువ్వు ఇటు రావా? అదే దేవులు అది బట్టి ఇది చేస్తావు. దా బాబురెడ్డి.
అసలే ఉండొద్దని చెప్పి మహేందర్ అన్న దగ్గరుండి నాలుగు మోటార్లు ఇప్పించిండు. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇప్పుడు మనము చిప్పలపల్లి మొన్న ఎట్లయితే మెజార్టీ, ఇప్పటికి మన ముస్తాబాద్ మండలంలో చిప్పలపల్లి అది ఇచ్చినంత మెజార్టీ చేయి గుర్తుకు వేరే వేరే ఏ పార్టీకి వేయలేరు. దయచేసి మీరు అదే గుర్తు పెట్టుకోవాలి. రేపు మళ్ళీ ఇంకేదైనా పని కావాలి, ఓ పది లక్షలు మన ఊరుకు డెవలప్మెంట్కు మనకు కావాలని అంటే ఖచ్చితంగా మళ్ళా మహేందర్ అన్న దగ్గరికి, పొన్నం ప్రభాకర్ దగ్గరికి పోయి అడిగే పరిస్థితి ఉంటుంది మనకు. దయచేసి మీరు వరదలు వారి ఒక్కొక్క జాగ వడ్ల కుప్పల మించెలి నీళ్ళతోటి కుప్పలు కుప్పలు నాశనం అయితే ఎవరికి కూడా ఒక్క రూపాయి పంపించలే కేసీఆర్. ఇలా ఇగో నిన్న రాత్రి పైసలు పడ్డాయి, రేపు ఎల్లుండో మీకు అగ్రికల్చరల్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తాయి, మీకు పైసలు పడ్డాయా లేదా అనేది మీకే తెలుస్తుంది.
అమ్మాయి ఒక్క ముచ్చట ఇగో, మేము గెలిచి మూడు నెలలు అవుతుంది.
రాజశేఖర్ రెడ్డి లక్ష రూపాయల రుణమాఫీ అంటే ఒకటే సంతకం, ఒకటే ఒకటే సంతకం మీద లక్ష రూపాయల రుణమాఫీ చేసిండు. ఇప్పుడు రుణమాఫీ కూడా ఆగస్టులో అయితే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. ఇక నీళ్ళ గురించి ఐదు సంవత్సరాల పదవి కాలం ఉన్నది, ఖచ్చితంగా చేసుడే.
ఏ అయ్యో, ఆగు, ఒక్క నిమిషం, మేము చెప్పేది విను. అవ్వా, నువ్వు ఆగవ్వా, నేను చెప్పేది విను, నువ్వు చెప్పిన తర్వాత మాట్లాడతా. మేము గెలిచింది మూడు నెలలు అవుతుంది. డిసెంబర్ నాలుగు డిసెంబర్ డిసెంబర్ నాలుగు నాడు వచ్చింది కాంగ్రెస్ పార్టీ. నాలుగు నాడు వచ్చిందా? ఈ ఏడాదికి మూడు నాలుగు నెలలు అవుతుంది. మూడు నాలుగు నెలల నెల రోజులు కోడే వచ్చాయి.
ఎలక్షన్ కూడా వాడే రెండు నెలలు.
ఈ నాలుగు నెలల మీ ఊళ్ళో నాలుగు బోర్ మోటార్లు వేయించినాం, ఒక బోర్ వేయించినాం, అవునా కాదా? ఆగవ్వా, నువ్వు చెప్పేది ఇంకా పోయినావా? నువ్వు నాలుగు నెలల గిన్ని పని చేసినావంటే ఐదేళ్ళు ఉంటే.
మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి.